హలో అండి, ఈరోజు చాలా చాలా టేస్టీగా ఉండే బీట్రూట్ పచ్చి మామిడికాయ తురుముతో పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా హెల్దీ, చాలా ఈజీ. వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు హ్యాపీగా చేసేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా ఉండే పచ్చడి, చాలా హెల్దీగా ఉండే పచ్చడి ఇది. ఇది ఎలా చేసుకుందాం చూద్దాం. ముందుగా బీట్రూట్తోని ఇలా తీసుకొని కడిగి చెక్కు తీసేసి ఇలా తురిమేసేసుకోండి. అది క్యారెట్ తురుము సన్నగా ఉన్న వైపు కాకుండా పెద్దగా ఉన్న వైపు తురిమేసుకోండి, లేకపోతే మరీ నీరు నీరుగా అయిపోతుంది సన్నగా ఉన్న వైపు అయితే. ఇలా పుల్లని మామిడికాయలు తీసుకొని దాన్ని కూడా ఇలా తురిమేసి పక్కన పెట్టేసుకోండి. ఈ రెండు కొంచెం తురవటమే పని, మిగతా పెద్ద పని ఏమీ ఉండదండి. అసలు పెద్ద పని కాదు, అసలు పనే ఉండదు. ఇది చాలా ఈజీగా తక్కువ టైంలో అయిపోద్ది. ముందుగా తడి లేని బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో ఈ బీట్రూట్ తురుము అంతా వేసేసి, అలాగే ముందుగా తురుముకున్న మామిడి తురుము కూడా వేసేసి, దీని రుచికి సరిపడా కారం, ఈ కారం మీ ఘాటును బట్టి వేసుకోండి. ఉప్పు ఆల్రెడీ బీట్రూట్లో ఉంటుంది, కొంచెం చూసి వేసుకోండి. మళ్ళీ కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఉప్పు ఎక్కువైతేనే ఇక్కడ ప్రమాదం అనమాట. ఈ మెంతి పొడి వేయించి పొడి చేసుకున్న మెంతి పొడి కంపల్సరీ వేసుకోవాలి. పసుపు, ఆ మెంతి సువాసనతో పచ్చడంతా చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ వెల్లుల్లిపాయలు అయితే బాగా లావుగా ఉన్నాయి. మామూలుగా చిన్న వెల్లుల్లిపాయనైనా సరే ఎక్కువ తీసుకోండి. వాటిని ఇలా దంచేసేసి వేసేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు అసలైన ఘట్టం పోపు. ఇది చాలా ముఖ్యమైన ఘట్టం ఈ పచ్చడిలో. ఈ పచ్చడికే కాదు, ఎప్పుడైనా సరే ఆవాలు, జీలకర్ర, అలాగే 2 రకాల పప్పులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఎందుకంటే పోపు బాగుంటేనే అసలు ఏదైనా బాగుంటుంది, పచ్చళ్ళకు మరీ అనమాట. అలాగే ఇంగువ వేస్తున్నాను నేను, మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. వేస్తే గుమగుమలాడుతా ఇంగువ సువాసనతో పచ్చడి తినాలనిపిస్తుంది, బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇదంతా వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇదేంటంటే ఎక్కడా పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టడం కానీ దంచటం కానీ ఏమీ చెయ్యం కాబట్టి కలపటం మాత్రం బాగా కలుపుకోండి. ఇంకోటి ఏంటంటే ఈ దేశంలో అయితే మాత్రం, అమెరికాలో అయితే మాత్రం పుల్లని మామిడికాయలు చాలా జాగ్రత్తగా చూసి తెచ్చుకోవాలి. ఎంత తెచ్చుకున్నా ఒక్కోసారి పులుపు తక్కువే ఉంటున్నాయండి ఇక్కడ మామిడికాయలు అయితే. అదే ఇండియాలో అయితే మనకు తెలిసిపోద్ది ఏది పులుపు ఉంటుంది ఏంటి అనేది. అలా పులుపు తక్కువ ఉన్న మామిడికాయ అయితే మాత్రం కొంచెం నిమ్మరసం పిండేసుకోండి, సరిపోద్ది, ఏముండదు, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు ఆగితే మీకు మొత్తం ఆ పులుపంతా బీట్రూట్ కూడా పట్టి ఈ కారం, పసుపు, ఈ పచ్చి వాసనలన్నీ పోయి చాలా బాగుంటుంది. ఆ మెంతి సువాసనతో, వెల్లుల్లిపాయ వాసనతోటి మంచి సువాసనతో పచ్చడి బాగుంటుంది. ఈ పచ్చడిని మామూలుగా బయట పెట్టుకుంటే ఒకటి 2 రోజులు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు తినొచ్చు, ఒక వారం పైన. ఇది వేడి వేడి అన్నంలో తిని చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. నెయ్యి వేసుకుని తిన్నా, నెయ్యి లేకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక, నిజంగా నచ్చితే కనుక ఒక లైక్ కొట్టండి.